గాడిద గుడ్డు అనేది యనుముల రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ప్రధానంగా చర్చనీయాంశంగా మారిన ఈ ఫోటో. అసలు ఎందుకు ఈ విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు? రేవంత్ రెడ్డి నిజంగా కూడా ఏమిచ్చిండు, ఏం తెచ్చిండు, తెలంగాణ ప్రజలకు న్యాయం చేసిండా, అన్యాయం చేసిండా? వాస్తవ విషయాలను మనందరం కూడా మాట్లాడుకోవాలి. తెలంగాణ ప్రజలారా, దయచేసి కూడా ఈ లైవ్ను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అసలు ఏం జరిగింది తెలంగాణలో, ఏమైంది అనే విషయాన్ని మనం చర్చిద్దాం. ఒక్కసారి చూడొచ్చు, ఇది ప్రధానంగా కూడా ఆయన పట్టుకున్న ఫోటో పిక్చర్కు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ దీన్ని ప్రధానంగా కూడా ప్రచారం చేస్తుంది. ఈ గాడిద గుడ్డు అనేది ఏంటి, ఈ గాడిదలు ఎవరు, ఆ గుడ్డెక్కడిది అనేది ఈ రోజు మీకు తేట తెలియం చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ గాడిదలు ఎవరు, ఆ గుడ్డెక్కడిది అంటే గాడిద ఎవరు, గుడ్డెక్కడిది అనేది కూడా ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. రైట్, ఒకసారి చూద్దాం ఏంది అంటే, ఇగో ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా సీఎం రేవంత్ రెడ్డి నెత్తిన గాడిద గుడ్డుతో కనబడుతున్నారు. గాడిద గుడ్డు, గాడిద గుడ్డు అంటూ కేకలు వేస్తున్నారు. జనం కూడా అసలు గాడిద గుడ్డు అనే పదం ఏంటా అని గూగుల్లో కూడా సెర్చ్ చేస్తున్నారు. ఈ పదం పుట్టుపూర్వోత్తరాలపై వెబ్సైట్లో వార్తలు రాస్తున్నాయి. అయితే ఇదేంటా అని ఆరు పదులు దాటిన ఓ పెద్ద మనిషి అనుమానం కలిగి నూనుగు మీసాల కుర్రాడిని అడిగాడు. పిల్లగా ఏమైంది ఇది, నెత్తిన గుడ్డేంటి, ఆ అరుపులేంది అని. వెంటనే అబ్బాయి ఏం లేదు తాత, నీకు 4000 పింఛన్ వస్తుందా అని ప్రశ్నించాడు. దానికి ఆ తాత చిర్రెత్తి గాడిద గుడ్డేం కాదు, 2000 ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు. ఎప్పుడు ఇస్తాడో ఏమో, కనబడితే గట్టిగా నిలదీయాలని ఉంది, టీవీలో తప్ప మాకు ఎక్కడా కనబడతాడు అన్నాడు తాత. ఇదిగో నీలాగానే అసహనానికి గురైన జనం ఎక్కడ తనను నిలదీస్తారేమోనని వాళ్ళు అక్కడ అడక్క ముందే గాడిదగుడ్డు చూపిస్తున్నాడు తాత రేవంత్ రెడ్డి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కుర్రాడు. సో రేవంత్ రెడ్డి నెత్తిన కనబడుతున్న గాడిదగుడ్డుపై ఇలా జోకులు పేలుతున్నాయి. ఆయన ఎవరి మీదనో పేల్చుతున్న మాటల తూటాలు బూమ్రాంగై తిరిగి ఆయననే చేకూరుతున్నాయనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే, ఈయన గాడిద గుడ్డును పట్టుకుని ఊరేగుతాడా, గాడిద మీద ఊరేగుతాడా, గుండు గీయించుకుంటాడా, నామాలు పెట్టుకుంటాడా, లేకపోతే బట్టలు వేసుకుని ఎగురుతాడా, బట్టలు లేకుండా తిరుగుతాడా, ఇది మనకు సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంది, ఈ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అంశాలేంది, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అంశాలకు సంబంధించి అమలు చేయగలుగుతుంది, నిజంగా అమలు చేయగలుగుతుందా లేదా అనేది మాత్రమే మనం చర్చించాలి. ఇక్కడ తెలంగాణ బిడ్డలంతా రెండు విషయాలను ప్రధానంగా కూడా చర్చించుకోవాలి. ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎప్పుడైతే తెలంగాణ బిడ్డలకు కనబడిందో, ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎప్పుడైతే తెలంగాణ ప్రజలకు వినబడిందో, ఈయన నెత్తిని మీద పెట్టుకొని అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈయనకీయననే ఒకటికి 2-3 సార్లు పూర్తి స్థాయిలో కూడా అదేంది తిరిగి తనకే తాకే పరిస్థితి కూడా ఏర్పడింది. అసలు ఈ గాడిద గురించి, గుడ్డు గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి.